Hi friends, welcome to ismart Ram thirumala vlogs. ఇవాళనైతే మీకు రామగిరి కిలా చూపెట్టబోతున్నాను. రామగిరి కిలా క్షేత్రం రత్నాపూర్ గ్రామ పంచాయతీది. ఇటు బోర్డు కనబడుతుందా, ఇటే వెళ్ళబోతున్నాం. మా వెనుక దిక్కు మంతిని. ఇటు వెళ్తే పెద్దపల్లి ఒక వన్ కిలోమీటర్ వెళ్ళి రైట్ తీసుకుంటే గోదావరికి అని వస్తుంది. ఇదే ఆ ఊరు రామగిరి కిలా క్షేత్రము. ఇటు కిలానే, కిలా అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటా, కిల్లా అంటే పెద్ద కొండ అన్నట్టు. అదే ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. ఇది పట్టుకో, ఇట్లా పట్టుకొని చూపెట్టు, ఇట్లనే చూపెట్టు, ఇటు చూపెట్టు, నా ముందడికి ఇట్లా చూపెట్టు.
ఎటేంది?
కనబడుతుందా చూడు, మంచిగా కనబడుతుందా?
కనబడుతుంది.
చూపెట్టు, అట్నే చూపెట్టారు. మరి ఎన్ని కిలోమీటర్లు మాకు కూడా తెలియదు అది ఎంత దూరం ఉందో కొండ. నేనైతే ఇక తీసుకెళ్తున్నా. ఇక్కడ మధ్యలో అయితే మండల పరిషత్ పాఠశాల అయితే ఉంది, ప్రాథమిక పాఠశాల. ఇటు చూపెట్టు రోడ్డు
ఎటు ఎటు?
అప్పుడే ఉంది.
మంచిగా చూపెట్టు గిట్ల గిట్ల చూపెట్టాలి.
కొండ పోతాను.
కొండ పోయి తెద్దాం వీడియో చూపించడానికి కొండ. గిట్ల చూపెట్టు, గిట్ల గిట్ల చూపెట్టు. కొండ ఇటేనానే కొండ
రామగిరి కిలా.
పోతాయి అని వెళ్ళ పక్క జరుగు ఇటే పోతుందట. బర్రెలు అయితే అడ్డం వచ్చినాయి, పోతున్నాయి అటు ఇటు పోతున్నాయి.
కనబడుతుందా? కనబడుతున్నాయా?
అటు చూపెట్టు. సరే చూడండి ఫ్రెండ్స్, ఆ కొండ చూడండి, మస్తు దగ్గరికి వచ్చినాం కొండ దగ్గరికి. పట్టుకో. రేగాలు చూడు ఎట్లా ఉన్నాయి.
ఇటు చూపెట్టు. ఇంకా లోపలికి వెళ్ళాలట, చాలా దూరం వచ్చినాము. కొండ దగ్గరికి అంటే ఇంకా చాలా దూరం వెళ్తాను ఫ్రెండ్స్. చూడండి, చూపెట్టు మంచిగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం జారుతుంది, మొత్తం ఇసుకనే ఉన్నది ఫ్రెండ్స్.
దిగాల.
దిగు, అటు చూపెట్టు, ఇసుక ఎట్లున్నది చూపెట్టు. బండి ఇరికింది. మంచిది, మంచిగా పైకి పెట్టి
వాపసు పోతామా? వాపసు పోతామా?
పోదా గీడికే ఆయనతో చూపెట్టిపోదాం,
అది
ఓకేనా? ఏం కాదు, ఏమో.
ఓకే.
దిగు దిగు దిగు. ఫ్రెండ్స్, ఈ కొండ దగ్గరికి అయితే వచ్చినాం కానీ అటు బాగా లోపలికి ఉన్నట్టుంది ఇక. ఏ పట్టుకో, చూపెట్టు నాది కిందికి. ఇటు ఇగో ఇటు రూట్ ఉంది కానీ ఇక వెళ్ళలేము, బాగా ఇబ్బంది అవుతుంది, బండి పోతలేదు. ఇక మా డాడీ కూడా ఇబ్బంది పడతాడు. ఆడనే ఉండు, బండి కాడ ఉండిపో, నేను వస్తాను. ఓ ఇదంతా ఇగో ఇసుక ఇసుక ఉన్నది, బండి నడతలేదు ఫ్రెండ్స్. ఒక్కళ్ళు అయితే మంచిగా పోతే జారుతుంది. కొండ దగ్గరికి పోదాం అనుకున్నాం కానీ ఇక కుదురుతలేదు. ఇదే ఫ్రెండ్స్ రామగిరి కిల్లా. అక్కడనైతే జెండా పెట్టారు, మరి మందికి ఇట్లా ఉన్నారు, గిడి దాకా పోయి చూసేద్దాము. కిల్లా క్షేత్రం అంటే మరి గుడి ఉన్నదా పైన తెలియదు. ఇంకా వెళ్తుంటే వెళ్ళబుద్ధి అవుతుంది కానీ మా డాడీ అక్కడ ఉన్నాడు, తను జంగల్లా ఉన్నది. ఇక మొత్తం అడవిలా ఉంది ఇక్కడ. అసలు ఇక్కడ ఒకటి ఉంది, రత్నపూర్ రామగిరి కిలా అని ఉంది, హరిత వనాల్లో మొక్కల పెంపకం అని ఉంది. ఇది చూడండి, దగ్గరికి అయితే వచ్చిన. ఈ కొండ దగ్గరికి ఎప్పుడు వస్తానా అనుకున్నా, ఇవాళ వచ్చిన. ఇంకా లోపలికి మొత్తం అడవిలా ఉంది. అటు ఏమో మరి మనుషులు ఉన్నారో లేదో తెలియదు. ఇక మనం కూడా ఇంటికి వెళ్ళిపోదాం. చూడండి మొత్తం జంగల్లా ఉంది. అక్కడక్కడ మనుషులు ఉన్నారు కొందరు, కానీ లోపలికి వెళ్తే ఎట్లుంటుందో మనకు తెలియదు. పులులు కూడా ఉండొచ్చు కొండ దిక్కు, మరి అడవి పందులు పులులు కూడా ఉంటాయి కావచ్చు, తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అయితే కొండ దగ్గరికి వచ్చిన, కావా రావాలని మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ కొంచెం మిస్ అయినట్టు అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కరిని వెళ్ళడానికి భయం అవుతుంది అటు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. నేను ఒక ఐదు కిలోమీటర్ లోపలికి వచ్చిన వేరే దారి నుంచి, ఇప్పుడు చెప్పినా కదా గ్రామం నుంచి ఒక ఐదారు కిలోమీటర్ లోపలికి వచ్చిన వాళ్ళే కొండ దగ్గరికి వచ్చిన. దగ్గరనే ఉంటుంది కావచ్చు అనుకున్నా కొండ, కానీ చాలా లోపలికి ఉన్నది. Okay friends, bye. Share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Bye friends.